శ్రీమాత్రే నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. హిందూ కుటుంబాలన్నీ కూడా సమస్త శక్తులతో విద్యాశక్తి, ధనశక్తి, సంతాన శక్తి, వంశాభివృద్ధి, అన్యోన్య దాంపత్య శక్తి, ఇలా అనేక అనేక సుఖమయ శాంతమయ జీవనం కోసం శరన్నవరాత్రుల్లో దేవిని యథాశక్తి పూజ ఉపాసనలు చేయటం హిందూ దేశానికి సంప్రదాయం. ఈ ఆచారాన్ని మనం పరిశీలించినప్పుడు మహర్షులు హిందూ కుటుంబాలు వైభవంగా ఉండటానికి అనేక సూత్రాలు, సాధనలు, నీతి ధర్మశాస్త్ర నియమాలు, దిశానిర్దేశాలు అనేకంగా అందించారు. హేమాద్రి లింగపురాణం, దేవీ పురాణం, నిర్ణయామృతం భవిష్య పురాణం, చింతామణి బ్రహ్మాండ పురాణం, ఎన్నో పురాణాలు మనకు. ఇందులో బోధన పూజ చాలా విశేషంగా చెప్పబడింది. షష్ఠి సాయంకాలం పూట ఆశ్వేజ మాసంలో శుద్ధ షష్ఠి నాడు సాయంకాలం కానీ సప్తమి ప్రాతకాలం కానీ ఈ పూజను అనుసరిస్తూ ఉంటారు. ఆచరణలో ఎక్కువ మంది సప్తమి ప్రాతకాలాన్ని ఈ పూజ అనుసరిస్తూ ఉన్నారు. ఇది రెండు విధాలుగా హిందూ కుటుంబాలు దీన్ని అనుసరించి లబ్ధి పొందగలరు. ఒక విధానం బిల్వ మొక్క లేదా వృక్షం మూలంతో, అంటే వేళ్లతో సహా తెచ్చుకోవటం, కుండీలో స్థాపన చేసి పూజించటం. అలా వేళ్లతోటి కూడా దొరకనటువంటి సందర్భంలో ఒక బిల్వ వృక్షం కొమ్మకి రెండు మారేడు కాయలున్నటువంటి కొమ్మని తెచ్చుకొని స్థాపన చేసి పూజించే పద్ధతి. ఇది సప్తమి ప్రాతకాలం చేస్తూ ఉంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, విద్య, వ్యవహారాలు ఇలా అనేక విశేషాల్లో హిందువులు మునిగి తేలుతూ ఉన్నప్పుడు మరో పద్ధతిలో సప్తమి నాటి ప్రాతకాలం దేవాలయాల్లో ఉన్నటువంటి బిల్వ వృక్ష చెంతకి వెళ్ళి అక్కడ లింగపురాణంలో హేమాద్రిగా చెప్పబడినటువంటి ఈ మంత్రమయ శ్లోకాన్ని వినటం, శక్తి కలిగితే అనటం చేయాలి. ఇలా శ్లోకాన్ని అనేక మార్లు వింటూ 3 లేక 5 9, 12, 21, 27 మార్లు కనీసం ప్రదక్షిణ చేస్తూ దుర్గాదేవిని స్మరణ చేస్తూ ఉంటే హిందూ కుటుంబాలకి సత్ఫలితాలు. షష్ఠి నాటి బిల్వ ప్రార్థనని ఆలకిద్దాం. రావణస్య వధార్థాయ రామస్యానుగ్రహాయ చ అకాలే బ్రహ్మణా బోధో దేవ్యా స్త్వయి కృతః పురా. అహమాప్యాశ్రితషష్ట్యాం సాయాహ్నే బోధయామ్యతః. శ్రీశైల శిఖరే జాతః శ్రీఫల శ్రీనికేతనః. నేతవ్యోసి సమాగచ్చ పూజ్యో దుర్గాస్వరూపతః ఇతి. ఈ బిల్వ వృక్షాన్ని దుర్గామాతగా భావన చేస్తూ యథాశక్తి అక్కడ దీపారాధనలు చేసి 27 ప్రదక్షిణాలు ఈ శ్లోకాన్ని వింటూ పారాయణ చేసుకుంటూ ప్రదక్షిణ చేస్తూ సంపూర్ణ సత్ఫలితాలు హిందూ కుటుంబాలు పొందాలని, పొందగలరని భావన చేస్తూ యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.